ఈ తిమోతిలో శ్రేష్టమైన అనుభవాలు ఉన్నాయి. ఆల్రెడీ చెప్పా, మంచి మనసాక్షి గల్లోడని, మంచి విశ్వాసం గల్లోడని, మంచి పరిచారకుడని, ఆత్మల రక్షణ కొరకు కన్నీరు కార్చేవాడని, అలాగే ఇతరుల బాధ్యత భారం కలిగి ఇతరుల కొరకు భారం కలిగి కన్నీరు కార్చే అనుభవం కలిగినోడని, ఈ అనుభవాలన్నీ తిమోతిలోకి ఎట్టొచ్చినాయి? నేను ఎందుకు ఇవన్నీ ఎత్తుకొచ్చానంటే నా డౌట్, తిమోతిలో ఇన్ని అనుభవాలు ఎట్టొచ్చినాయి, ఇంత చక్కని గుణగణాలు తిమోతిలోకి ఎట్టొచ్చినాయి, ఎట్లా ఈ శ్రేష్టమైన అనుభవాలు కూడా తిమోతి కట్టబడగలిగాడు? ఒక వ్యక్తి దైవికంగా కట్టబడాలంటే ఎలా, ఏం చేస్తే ఆ వ్యక్తి ప్రయోజకుడిగా మారుతాడు? నేను తిమోతి జీవితాన్ని పలుమార్లు తొంగి చూశాను. తిమోతి గురించి అధ్యయనం చేసేటప్పుడు నాకు సెంట్రల్గా కనబడిన ఒకే ఒక ఆలోచన, ఒకే ఒక మాట, ఇన్ని మంచి పరిచారకుడు ఉన్నాడు, మంచి విశ్వాసకుడు ఉన్నాడు, మంచి శిష్యుడిగా ఉన్నాడు, మంచి సేవకుడుగా ఉన్నాడు, మంచి మనసాక్షి కలిగి ఉన్నాడు, విశ్వాస వీరుడుగా ఉన్నాడు, ఇతరులు కూడా కన్నీరు కార్చి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. ఇన్ని అనుభవాలు ఎట్లా తిమోతిలోకి వచ్చినాయి అని ఆలోచిస్తే నాకు కనబడిన ఒకే ఒక వచ్చిన భాగం చదవండి ఒకసారి. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు.
క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు
ఆ రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించడానికి శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనాలను బాల్యం నుండి నువ్వు ఎరుగుదు.
శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు వెరుగుదువు కదా.
ఇది మ్యాటర్. అంటే దేవుని వాక్యాన్ని ఎరిగిన వారుగా ఉంటే, దేవుని వాక్యాన్ని నేర్చుకున్న వారుగా ఉంటే, దేవుని వాక్యమే మన అంతరంగాన్ని కట్టడం ప్రారంభిస్తుంది. ఆమేన్. ఇప్పుడు నీ సమస్య ఏంటో తెలుసా? ఒక దైవజనుడిగా నీ సమస్య నేను ఎట్ట గమనించానంటే, నీలో దేవుని వాక్యం నిలబడతలేదు, నిలబడతలే. ఇప్పుడు కొండలో నీళ్ళు పోతున్నావు, నీళ్లు కారిపోతున్నాయి అంటే అర్థం ఏంటి? కొండ బాగుందా, సొట్టబడిందా, రంధ్రం పడిందా? అమ్మా ఇప్పుడు నీళ్ళు పోతున్నాం కొండలో, నీళ్ళు కారిపోతున్నాం, సొట్టబడిందా, రంధ్రం పడిందా? రంధ్రం పడిందా, సొట్టబడిందా? సొట్టబడితే ఇబ్బంది లేదు, రంధ్రం పడింది. ఇప్పుడు ఎన్ని వాక్యం వింటున్నా కూడా నీళ్లు, వాక్యం నీళ్ళు పోతుందంటే నీకు రంధ్రం పడిందా, సొట్టబడిందా? చెప్పండి, మాట్లాడరేంది? రంధ్రం పడింది అంటే ఈ చెవిలో ఈ చెవిలో వదిలేస్తున్నావు. ఇప్పుడు వసర్లో నీళ్ళు పడుతుంటాయి, వాన పడుతుంటాయి, బకెట్ బోర్లించి పెడితే నిండుద్దా, చక్క పెడితే నిండుద్దా? చెప్పండి. బోర్లు ఇస్తే నిండుద్దా, సరిగ్గా పెడితే నిండుద్దా? ఇప్పుడు బోర్లు ఇస్తే ఏమవుద్ది? ఎన్ని నీళ్లు పడ్డా కూడా దాంట్లో ఉండవు, ఉంటాయా? ఇప్పుడు కొంతమంది రావడం రావడం ఈ కొండలు బోర్లు ఇస్తున్నారు అన్నమాట. వాక్యం అనగానే అట్లా బోర్లు ఇచ్చేస్తుంది, ఇంకేం వాక్యం ఉంటుంది నీలో?
బోర్లు ఇచ్చేస్తున్నావు. వాక్యం నీకు రుచిగా అనిపించట్లే. రుచిగా ఉందా? వాక్యం టేస్ట్గా ఉందా? వాక్యం నీకు టేస్ట్గా ఉంటే ఖచ్చితంగా వాక్యం వినకుండా ఉండవు. నేను కూడా విశ్వాసిగా బలపడి వచ్చినండి. నేను డైరెక్ట్ సేవకు వచ్చేయలే. నేను కూడా ఒక సంఘం విశ్వాసిగా కట్టబడి బలపడి కొన్ని సంవత్సరాలు భక్తిలో నడిపించబడి దేవుని పిలుపొందుకొని దేవుని సేవ కొరకు అంకిత భావంగా బయటకు వచ్చాను. విశ్వాసిగా మూడు నాలుగు సంవత్సరాలు కొనసాగా. ఆ మూడు నాలుగు సంవత్సరాలు మీకులా నేను కూడా వాక్యం విన్నా. మా దైవజనులు మాట్లాడుతుంటే దేవుని వాక్యం విన్నా నేను. కారణం ఏంటంటే దేవుని వాక్యం ఇష్టం కలిగింది నాకు. దేవుని వాక్యం నీకు రుచిగా ఉండాలి. ఎలా ఉండాలి? రుచిగా ఉందా? రుచిగా ఉందా? దేవుని వాక్యం రుచిగా ఉందా? దేవుని వాక్యం టేస్ట్ గా ఉందా? క్రొవ్వు మెదడు దొరికినట్టు ఉందా? కీర్తనకారుడు అంటాడు, నాకు క్రొవ్వు మెదడు దొరికినట్టు ఉంది అంటాడు. క్రొవ్వు మెదడు దొరికినట్టు అంటాడు. దేవుని వాక్యం రుచించాలి నీ ఆత్మకు. దేవుని వాక్యం రుచిగా తగిలితే నీకు నిద్ర ఉన్నా కూడా ఎగిరిపోద్దంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిద్రపో, అనాలోచన ఉండవు. ఇంకేం ఇంకేం మాట్లాడతాడా దేవుడు, ఇంకేం చెబుతాడా ఆలోచన కలుగుద్దే కానీ ఇంకెప్పుడు ముగిస్తాడు అయినా, ఎట తగులుకున్నాడే అన్న ఆలోచన ఉండదు. ఈ ఫీలింగ్లో కూర్చుని నేను అంటాను, నువ్వు ఎక్కడో తేడా కొడుతున్నావు, ఎక్కడో తేడా కొడుతున్నావు. ఇది నీకు చాలా నష్టాన్ని కలిగించేది. దేవుని సన్నిధిలో వాక్యము చేత మనం పెంపొందించబడాలి. ఈ శరీరాన్ని ఆహారంతో పోషిస్తాం కదా, ఆత్మకు వాక్యమైన ఆహారం అవసరం. వాక్యమైన ఆహారం ఇవ్వకపోతే నీ ఆత్మ కృషిస్తుంది, నీ ఆత్మ బలహీనపడుతుంది, నీ ఆత్మ ప్రకాశవంతంగా ఉండదు, బలోపేతం కాదు. అందుకనే ఆత్మీయంగా కట్టబడలేవు, ఆత్మీయంగా బలపడలేవు. అన్నం తింటే ఆరోగ్యమా? అన్నం తినకపోతే ఆరోగ్యమా? అమ్మా, అన్నం తింటే ఆరోగ్యమా, తినపోతే ఆరోగ్యమా? ఈ మధ్య డాక్టర్ తినపోతే మంచిది అంటున్నారులేండి. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఎందుకంటే చాలా తినేసాం, తినేసాం చాలా. అందుకని అన్నం తినకండి రా నాయన, తింటే షుగర్లు వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి, అలసర్లు వస్తున్నాయి, పలసర్లు వస్తున్నాయి, అసలు అన్నం మానేసేయండి రా నాయన అని గోల పెడుతున్నారు. అందుకని మనం తినే తిండి అంత బలమైంది. ఎంత బలమైంది అంటే, ఒక పిల్ల టిఫిన్ చేస్తా చైనా దేశంలో టిఫిన్ చేస్తా దగ్గొచ్చి అని తగ్గితే ఈ పక్కటెముకలు ఇరిగినాయి, కమ్మకి ఇరిగినాయి, దగ్గితే ఇరిగినాయి అంటే అసలు ఏమైనా ఉందా సార్? ఏం తిండి మనం తినే తిండి అయిపోయింది. సగం తిండే మన ఆయుష్ని చంపేస్తుంది. కనుక అడ్డం పడి తినకండి, ఆలపాలు లేకుండా టైం తిని ముగించండి. ఆరోగ్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అడ్డం పడి తినే రోజులు అయిపోయినాయి. అడ్డం పడి తింటే అడ్రస్ లేకుండా పోతాం. అడ్డగోలు తిన్నా అడ్డం పడ్డమే. కనుక టయాన్ని తిని టైం ముగిస్తేనే ఆరోగ్యం. అందుకని నేను ఆ భోజనం అంటే ఆరు గంటల మొదలు తినేస్తున్నా. ఒకవేళ ఆరు దాటితే తినేది ఏదైనా చపాతీయో లేకపోతే ఏదో కాయో, ఇంకెంత మించింది లేదు. ఎందుకంటే ఆరు దాటిన తర్వాత తిన్నా కూడా కాస్త మిషన్లు పనిచేయట్లేదు సరిగ్గా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. టైం తక్కువ ఉంటుంది. కొంతమంది తిని వెంటనే మంచం ఎక్కేస్తారు, మంచం ఎక్కేస్తారు, మందంగా తయారవుతారు. అంతమించి ఏమీ లేదు. ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే. మరి శరీరానికి ఆరోగ్యాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నామో నీ ఆత్మకు కూడా ఆరోగ్యం అవసరం. నీ ఆత్మకు కూడా ఆకలి ఉంటుంది. నీ ఆత్మ ఆకలి తీర్చేది దేవుని వాక్యం. అందుకనే వాక్యం వినాలి. వాక్యం వినడం ద్వారా నువ్వు దీవించబడతావు. తిమోతిలో ఇన్ని గుణగణాలు ఎట్టొచ్చినాయి? పౌలు గారు ఏమన్నా ఏ అట్ట ఉండకూడదు ఇట్టున్నాడని చెప్పి గద్దించలే, తిట్టలే, మందలించలే. కానీ తిమోతిలో ఆ లక్షణాలు కనపరచబడ్డాయి. కారణం ఏదంటే చిన్నప్పటి నుంచి దేవుని వాక్యం నేర్చుకున్నాడు తిమోతి. ఆమేన్. దేవుని వాక్యం నేర్చుకో, దేవుని వాక్యం తెలుసుకో, దేవుని వాక్యం విను. అది ఎంత కష్టంగా ఉన్నా ఎంత ఇబ్బందిగా ఉన్నా ఓర్చుకొని జాగ్రత్తగా వాక్యం వింటే, అది నీ మనసులో నిలబడితే, ఆ వాక్యం పనిచేయడం ప్రారంభిస్తే నీకు తెలియకుండే నువ్వు దేవుని కొరకు నీతిగా బ్రతుకుతావు. ఆమేన్. ఒక సంగతి చెప్పి ముగిస్తా. ఓ తాత పొద్దున్న లేచి వాక్యం చదువుతాడు. మనవడు ఉన్నాడు. మనవడు కూడా తాతను ఫాలో అవుతాడు. పొద్దున్న లెగిస్తాడు, తాతతో బ్రష్ చేస్తాడు, మొహం కడుక్కుంటాడు, శుభ్రంగా టేబుల్ కాడ కూర్చొని మంచినీళ్ళు తాగి పా తాత వాక్యం చదువుతుంటే మనవడు కూడా బైబిల్ చదువుతుంటాడు వాక్యం. ఇలా జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది. ఒకరోజు మనవడు కక్కాడు. ఏమని తెలుసా? తాత నేను చదువుతున్నట్టుగా బైబిల్ చదువుతాం చదవట్లే చదవట్లే ఎందుకంటే చదవబుద్ధి కావట్లే, నాకు ఇష్టం లేదన్నాడు. యారంటే నాకు అర్థం కావట్లే అర్థం కావట్లే నేను చదవలేకపోతున్నా, నా నేను చదవలేను అని చెప్పేసి. సరే ఆ మూల ఒక బొట్టను తీసుకురా అన్నాడు. ఆ మొట్ట ఆ బొట్టలో బొగ్గులు ఉన్నాయి, ఆ బొగ్గులు పడేశాడు. దొలగొడుతున్న దొలగొట్ట తీసుకురమ్మన్నాడు. ఇంటి ఎదురు వాగుంది కదా, తీసుకెళ్ళి ముంచుకొని నీళ్ళు తెమ్మన్నాడు. పిల్లవాడు కదా, ఆద మరిచిపోయి ముంచాడు, కారుతుంది, ఉరికొస్తున్నాడు, కారిపోయిన నీళ్ళు. తాత దగ్గర నీళ్ళు లేవు, నీళ్ళు కావాలరా తాత, పోయినాయి, మళ్ళీ మళ్ళీ పోయాడు, మళ్ళీ ముంచాడు, తెచ్చాడు, నీళ్ళు లేవు, కారిపోతున్నాయి తాత, త్వరగా తేరా. స్పీడ్గా ఉరికాడు, స్పీడ్గా వద్దామని వల్ల కాలే, కారిపో. తాత ఈ బొట్టలో నీళ్ళు నిలబడతలే తాత, ఒంట్లే తాత, నా వల్ల కాదా, తేరా ఇంకోసారి ట్రై చేయి, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను అన్నాడు. ఇక దానికొర పిల్లడు కదా ఆశ కలిగి ఆడాడు ఉరికాడు, మళ్ళీ ముంచాడు, తెచ్చాడు, నీళ్ళు నిలబడతలే. అట్లా ఐదు ఆరు సార్లు జరిగింది. తాత ఆపు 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 ఉండు అన్నాడు. నీకేం అర్థమైంది? ఏం అర్థమైంది ఏంది? నువ్వేం బొట్టలో నీళ్ళు తెమ్మన్నా, అల్లు బకెట్లో, అది బకెటా కాదుగా, బొట్ట కారిపోతుంది, ఆడ ఉంటుంది అంతేనా, ఇంకేం లేదా, ఏముంది, నీళ్ళు ఆడున్నాయి, నిలబడతలేదుగా, నువ్వు నీళ్ళు అడుగుతున్నావు కానీ అది కాదయ్యా, బొట్ట ఇందాక నువ్వు బొగ్గులు దొలగొట్టేటప్పుడు ఎట్టుంది, చేదర చెదరగా ఉంది, ఇప్పుడు ఎట్టుంది, అరే భలే శుభ్రమైందే, ఎందుకు శుభ్రమైంది? నువ్వు కడిగావా? శుభ్రంగా తుడిచావా? లేదా? వెళ్ళి ముంచుకొని వస్తున్నావు, ముంచుకొని వస్తున్నావు. అట్లా పలుమార్లు ముంచుకొని రావడం వల్ల, ముంచుకోవడం రావడం వల్ల, ఆ నీళ్ళలో తడవడం వల్ల ఆ అంటుకున్న మట్టి, ఆ మురికి మొత్తం పోయింది. అలాగే దేవుని వాక్యం అర్థమైన అర్థం కాకపోయినా, వినాలనిపించిన విన విన వినకూడదనిపించిన దేవుని వాక్యం నువ్వు మనసు కలిగి ఆలోచించి దేవుని వాక్యం వింటే నీకు తెలియకుండే నీకు తెలియకుండే నీ అంతరంగం దేవుడు కడతాడు. నీ స్వభావం మారిపోద్ది, నీ పరిస్థితులు మార్చబడతాయి. అది వాక్యము ద్వారానే సాధ్యం. కనుక ఒక దైవజనుడిగా ప్రాధేయపడి అడుగుతున్నా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు చివరి మాసం మొదటి రోజున అడుగుతున్నా, ఇక మీదటైనా దయచేసి దేవుని వాక్యం మనసు పెట్టు. ఇంతకు మించి నేనేం కోరుకోవట్లేదు, ఇంత మించి నేను కోరుకోవట్లే. వాక్యం విను, వాక్యం విను. నీకు తెలియకుండే దేవుని కొరకు బ్రతుకుతావు. నువ్వు వాక్యం వింటలే, అందుకనే నువ్వు దేవుని కొరకు బ్రతకలేకపోతున్నావు. దేవుని వాక్యం వింటే ఆ వాక్యమే నీకు తెలియకుండా పనిచేస్తుంది, ఆటోమేటిక్ కల కార్యం జరుగుద్ది. నీకు ఇష్టం లేకపోయినా కొంతమంది పిల్లలకి ట్యాబ్లెట్ వేసుకోవడం ఇష్టం ఉండదు, ఇష్టపడరు, వేసినట్టు యాక్ట్ యాక్ట్ చేస్తారు కొంతమంది. కొంతమంది భలే ఎట్టేస్తారు, ఎట్టా ఎట్టేస్తారు, నోట్లు పడ్డట్టుగా ఉంటుంది, భలే యాక్షన్ చేస్తాడు. కానీ ట్యాబ్లెట్ వెనక్కిపోద్ది, జ్వరం తగ్గదు, రోగం తగ్గదు, దొరికిపోతాడు. ఎలా తగ్గలేదు ఏందిరా, ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను కానీ మొదలే డాక్టర్ అంటే ఈడే ఇట్లే ఈడ యాక్షన్ చేస్తున్నాడు, ఏత్తే ఎందుకు తగ్గదు, ఆ ట్యాబ్లెట్ పవర్ నాకు తెలీదా, ఎంతమంది వాళ్ళే. అప్పుడు చెప్తాడు డాక్టర్ గారు వేయట్లేదు డాక్టర్ గారు, బహు చేదుగా ఉంది డాక్టర్ గారు, మరి ఏం చేస్తున్నారా, వేయకపోతే మా అమ్మ ఊరుకోవట్లేదు డాక్టర్ గారు, అందుకని తెలుగు కొట్టేస్తున్నారు, ఇటు వెనక్కి పోతుంది. అదే ట్యాబ్లెట్ నోట్లో పోతేనా. అలాగే నీకు తెలియకుండా దేవుని కొరకు బ్రతకాలన్న నీతి నీలో కలగాలన్నా దేవుని వాక్యం నీలో పనిచేయాలి. ఆమేన్. తిమోతి ఎలా పనిచేశాడు అంటే, పౌలు గారు అంటాడు తిమోతి పత్రికలో, ఓ మంచి సైనికుడిగా పనిచేయాలి, ఓ మంచి ఆటగాళ్ళ పనిచేయాలి, ఓ మంచి రైతుగా పనిచేయాలి అన్నాడు. తిమోతి ఓ మంచి సైనికుడిగా, ఓ మంచి ఆటగాడిగా, ఓ మంచి రైతుగా దేవుని పనిలో నిలబడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎలా నిలబడ్డాడు దేవుని పనిలో? ఓ మంచి సైనికుడిగా, ఓ మంచి ఆటగాడిగా, ఓ మంచి రైతుగా. తిమోతి రెండో పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు ఐదు ఆరు వచనాలు చూస్తే ఓ మంచి సైనికుడిగా పనిచేయమన్నాడు, ఓ మంచి ఆటగాడుగా ఆడమన్నాడు, బహుమానం పొందినట్లుగా ఓ మంచి ఆటగాడుగా ఆడమన్నాడు, ఆ ఓ మంచి వ్యవసాయదారుకుడుగా, ఓ మంచి రైతుగా. అంటే ఒక రైతుగా, ఒక ఆటగాడిగా, ఒక సైనికుడిగా దైవ సేవకుడు పనిచేయనట్లుగా దేవుని వాక్యం కట్టగలుగుతుంది. ఆమేన్.
మనం కూడా విశ్వాసులముగా మనం ఓ మంచి సైనికులుగా యుద్ధరంగంలో ఓడిపోకుండా, ఓ మంచి ఆటగాడిగా బహుమానం పొందినట్లుగా, ఓ మంచి రైతుగా పంట పాడవకున్నట్లుగా, నీ ద్వారా సంఘం పాడవకూడదు, నీ ద్వారా సేవ పాడవకూడదు, నీ ద్వారా సంఘం అభ్యంతరపడకూడదు, నీ ద్వారా ఆటంకాలు కలగకూడదు, అభ్యంతరాలు రాకూడదు. ఓ మంచి రైతుగా, ఓ మంచి ఆటగాడిగా, ఓ మంచి సైనికుడిగా నిన్ను కట్టేది దేవుని వాక్యం. అట్టి కృప దేవుడిచ్చునుగాక.